ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 4వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 4వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే సప్తమ అష్టమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఈ రోజంతా కూడా కొంచెం శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి రోజు ప్రారంభం కాగానే ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. దాదాపుగా 10 గంటల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, చాలా వరకు అత్యద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ కాలంలో ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీ ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే శత్రుశేషం లేకుండా మీరు చేసుకుంటారు. అలాగే మీ యొక్క పార్ట్నర్స్తో కానీ మీ యొక్క పార్ట్నర్స్తో మీకు చాలా మంచి రిలేషన్స్ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది, సుఖం పెరుగుతుంది. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అయితే సప్తమ స్థానం నుంచి ఎప్పుడైతే చంద్రుడు అష్టమ స్థానంలోకి వెళ్ళాడో కొంచెం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ అష్టమ స్థానంలో ఉన్న చంద్రుడు ఖచ్చితంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ అజీర్ణ సంబంధమైన సమస్యలు, ఈ పిక్కలకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా కలగజేయడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీరు ఈ కుంభరాశి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ శుభకార్యాలకు వెళ్ళినా, లేకపోతే ఏ ప్రయాణాలు చేస్తున్నా, ఎక్కడికి వెళ్ళినా సరే సాధ్యమైనంత వరకు బయట ఆహార పదార్థాన్ని, ఆహార పానీయాల్ని మీరు దాన్ని ముట్టుకోకపోవటం మంచిది, దాన్ని విడిచిపెట్టడం మంచిది.
మీకు తప్పదనుకుంటే మీరు ఇంట్లో నుంచే శుచి శుభ్రత కలిగిన ఆహార పదార్థాలని, పానీయాలని మీరు తీసుకెళ్ళటం చాలా వరకు మంచిది. అవి స్వీకరించడం మంచిది. అంతేగాని అలాగే మీకు ఉన్నది కదా ఇష్టమైన పదార్థాలు ఉంటే ఎవరైనా కూడా కొంచెం ఎక్కువగా భుజించడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల అది ఆ విషయంలో కూడా ఈ కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎక్కువగా తినేసి ఇష్టమైంది అయితే ఎక్కువగా తింటాం. ఆ ఎక్కువగా తిన్నప్పుడు కొంచెం ఈ అజీర్తికి సంబంధించిన కడుపులో అరగక మనం తిన్న ఆహార పదార్థాలు అరగక ఈ అజీర్ణ సంబంధమైన ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ పిక్కల నొప్పులకు సంబంధించి కూడా మీకు ఈ అష్టమ స్థానంలో ఉన్న చంద్రుడి ప్రభావం వల్ల మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ పిక్కలు కండరాలకు సంబంధించిన నొప్పులు మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆరోగ్య విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే బయట ఆహార పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ముట్టుకోకండి. ఎంత మిమ్మల్ని టెంప్ట్ చేసినప్పటికీ కూడా వాటి జోలికి వెళ్ళొద్దు. వాటి జోలికి వెళ్తే ఖచ్చితంగా కూడా మీకు ఏదో రకంగా అనారోగ్యం చేస్తుంది. ఆ అనారోగ్యం వల్ల మానసిక ప్రశాంతత కోల్పోతారు. ఆ మానసిక ప్రశాంతత కోల్పోయి ఖచ్చితంగా కూడా మానసికమైన ఆందోళన పెరిగిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం అంటే మధ్యాహ్నం నుంచి అంటే 10 గంటలు దాటిన తర్వాత నుంచి కూడా కొంచెం మీకు ఇష్టం లేని కార్యక్రమాలు, అంటే మీకు ఇష్టం లేని కార్యక్రమాలు మీరు చేయడానికి అవకాశాలు ఉంటాయి. అంటే మీకు పని చెయ్యాలి, కాకపోతే ఆ పని చేసేటప్పుడు మీరు దాని మీద పూర్తిగా ఏకాగ్రత చూపించలేరు. ఎందుకంటే మీకు అది ఇష్టం లేని పని కాబట్టి. ఆ ఇష్టం లేని పనులు కూడా కొన్ని సందర్భాల్లో చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల కూడా మీకు కొంచెం అనీజీగా ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఉదయం వరకు కూడా బాగానే ఉంటుంది. మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఎందుకంటే మీ మైండ్ కొంచెం డైవర్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీ ధ్యాస అంతా కూడా చదువు మీద కాకుండా వేరే వ్యాపకాల మీదకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏకాగ్రత కుదరదు, శ్రద్ధ కలగదు. దానివల్ల మీరు చదువులో ఆశించిన ఫలితాలను మీరు పొందలేరు. అందువల్ల ఖచ్చితంగా కూడా మార్నింగ్ ఎంత అయితే ఎలాగా నిబద్ధతతో ఉన్నారో మధ్యాహ్నం ఆ మార్నింగ్ తర్వాత నుంచి కూడా మీరు అంతే నిబద్ధతగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, ధ్యాస పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా ఖచ్చితంగా కూడా 10 గంటలు దాటిన తర్వాత నుంచి కూడా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆ చేస్తున్న పనుల విషయంలో కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉద్యోగాల్లో కానీ వ్యాపారాలు కానీ చేస్తున్న స్త్రీలు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే పురుషులు కూడా ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. కొంచెం ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా వరకు మేలు చేస్తుంది అనే విషయాన్ని గమనించాలి. అయిష్టమైన పనులు చేస్తున్నారు కదా అని మీరు నిబద్ధత లేకుండా పనిచేస్తే అందులో పరిపూర్ణమైన మీరు విజయం సాధించలేరు. అందువల్ల మీకు ఇష్టం లేకపోయినా సరే ఖచ్చితంగా కూడా దాని మీద ఇష్టాన్ని పెంచుకుని మీరు ఆ పనులు కనుక చేసుకుంటూ పోతే దాంట్లో మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఉదయం 10 గంటల వరకు కూడా చంద్రుడు సప్తమ స్థానంలో ఉంటాడు. తర్వాత అష్టమంలోకి వస్తాడు. కాబట్టి అష్టమ స్థానంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. విందు వినోద కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండాలి. అన్ని విషయాల్లో కూడా చదువులో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో, వ్యాపారంలో అన్ని విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా మరి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే బుధ జపం కూడా మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే చంద్రుడి యొక్క ఆరాధన కూడా మీకు చాలా వరకు మంచి ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.